అరెస్ట్ చేసినట్టు తీసుకోబోతున్నాం. మేము రెస్పాన్సిబుల్, మేము we are responsible. Time కావాలి వీడియో తీసుకున్నాం. పెట్టమని అదే చెప్పండి, వీడియో చేయండి. వీడియో మేడం, మీరు సార్ని అరెస్ట్ చేస్తున్నాం మేడం, వీడియో తీసుకో
అవసరం నాకు లేదు. పెట్టద్దమ్మా వద్దు, పెట్టద్దు.
ఏమండి, ట్యాబ్లెట్లు ఇస్తాను ముందు.
అన్నం
అదే ట్యాబ్లెట్ ఇస్తాను ముందు.
ఇన్స్పెక్టర్ కూర్చోండి.
సార్, రండి సార్.
అన్నం ముందు పెట్టేసుకోవాలి.
ఏమండి, ఇవి ఇంకా వారం మొన్ననే ఇన్ఫెక్షన్ వస్తే బాగాలేదు, ఇక్కడేమో బాగా నీరు
మీకు ట్యాబ్లెట్స్ అన్ని ఏం కావాలి ఇవ్వండి మేడం. మేడం మీ పేరు మేడం?
అమ్మా
వచ్చింది నొప్పి.
మీ పేరు మేడం?
సార్ మాకొద్దు, అరెస్ట్ చేయండి.
మీకు నోటీస్ ఇస్తున్నాం సార్, అరెస్ట్ చేస్తున్నాం, నోటీస్ ఇస్తున్నాం.
నువ్వు నోటీస్ వద్దు, నేను చేయవు. నోటీస్ మాకొద్దు, మీరు తీసుకోండి, తీసుకోండి
నోటీస్ తీసుకోండి మేడం, నోటీస్ తీసుకోండి మేడం.
ఆయన
తీసుకోండి మేడం, మీరు అరెస్ట్ చేస్తున్నామని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము.
సార్. ఆడవాళ్ళ మీద రౌడీం చేయదు, ఆడవాళ్ళ మీద రౌడీం చేయదు.
మేము ఏం రౌడీజం చేయలేదు సార్, అరెస్ట్ చేస్తున్నాము అంటున్నాము.
మేము మా వాడి సంబంధం లేదు. వస్తా అక్కడ సడన్గా ఏ నోటీస్ ఇవ్వకుండా మీరు ఎవరో తెలియకుండా
నోటీస్ ఏం లేదు సార్, మీ లోపల కేసు ఉంది, లోపల కేసు రండి, రాయలూరు కేసు రండి.
సార్
మేము ఎవరు అనుకున్నారు, రాయలూరు కేసు రండి.
అంతే కదండి.
ఎట్లా చెప్పండి
మీరు నోటీసు మాకు ఇస్తే నేను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని మళ్ళీ మీ నోటీస్ దగ్గరికి వస్తా. అంతే
సార్, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం సార్, మీరు కోఆపరేట్ చేయండి, లేదంటే మీరు కంప్లైంట్ చేయాల్సి వస్తుంది అంతే. మాకు మా డ్యూటీకి అబ్జెక్షన్ చేస్తున్నారని.
చేయండి సార్, చేయండి, చంపేయండి సార్, చంపేయండి. అంటే చేతులు ఇక్కడ మీకు ఆపరేషన్ చేస్తున్నారు, ఎట్లా చేయాలి?
ఒకటి వినండి సార్, మా కోఆపరేషన్ చేయండి మీరు. చేయండి
పేషెంట్ కూడా ఆపరేషన్ కోఆపరేట్ చేయాలా?
సార్.
పేషెంట్ కూడా
ఫోన్ చేసుకోండి, ఫోన్ వీడియో తీస్తున్నారండి, మేము చూస్తున్నాము, వీడియో తీస్తున్నాం.
కూర్చోండి సార్.
మీరు రండి, రండి ప్లీజ్,
ఇది మా ఇల్లు, మీరు కూర్చోండి ఇక్కడ, కూర్చోండి.
ప్లీజ్ మీరు రండి ప్లీజ్, మాకు కోఆపరేట్ చేయండి, మాకు కోఆపరేట్ చేయండి.
మీరు మా ఇంటికి వచ్చి కోఆపరేట్ చేయబడతారండి.
పోలీసు మీ ఇంటికా సార్, కేసు ఉంటే ఎవరింటికైనా ఎక్కడైనా జమ్మూ కాశ్మీర్ టు ఇండియాలో ఎక్కడైనా మేము అరెస్ట్ చేసే అధికారం మాకు ఉంది.
కోఆపరేట్ కూర్చోండి, కూర్చోండి, నేను మాట్లాడతాను.
మీరు ప్లీజ్ చెప్పేది రండి. పోలీస్కి బిఎన్ఎస్ఎస్ యాక్ట్
కాదండి, నేను వస్తానని చూసుకుంటే ఇంకా మీరు వస్తున్నారు ఉండాలి. వస్తాను, టాబ్లెట్ తీసుకొని అన్నం రావాలి సార్. అన్నం తిని నేను అన్నం చెప్తున్నాను.
ప్లీజ్ రండి సార్, ప్లీజ్ రండి, మీకు చెప్తాను.
నేను మాట్లాడుతున్నాను.
అదే ఆయన చూస్తానంటున్నా, అదే కదా మాకు భయము, అందుకే ఉన్నాము.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
అది మొత్తం టాబ్లెట్ ఇచ్చాను.
ఇస్తా, మీరు ముందు.
ఇన్స్పెక్టర్ పట్టలేసుకోండి.
ఉండే ఉండే టెన్షన్ ఏం లేదు మేడం, మేము చూసుకుంటాం మేడం.
ఏం కాదా
ఆయన టేక్ కేర్, ఆయన అన్ని విషయాలు మేము జాగ్రత్త చూసుకుంటాం.
అమ్మా
ఆయనకి ట్యాబ్లెట్స్ అయ్యో తెలియదండి, నేనే ఇస్తాను అన్నీ, అన్నీ నేనే ఇస్తాను.
మేము ఏం చేస్తాం?
ఏమ్మా ఇచ్చే ఒకసారి ఇచ్చేయండి.
Posani Krishna Murali మొత్తానికి ఏం ఛాన్స్ కొట్టేసావయ్యా. శివరాత్రి పూట జాగారం చేసే బాధ తప్పిందా నీకు? ఆటోమేటిక్గా ఇవాళ నీకు శివరాత్రి నీ చేత శివరాత్రి చేయించేస్తారు. YSRCP పార్టీ అఫీషియల్ పేజీలో Posani Krishna Murali అరెస్ట్ గురించి చేసిన ట్వీట్ అండి. ఎవరిని అరెస్ట్ చేసినా సరే ఇంకా అక్రమ అరెస్ట్ అని చెప్పేసానే. ఒకసారి ఏమని ట్వీట్ చేసాడు చదివి వినిపిస్తాను చూడండి. Posani కృష్ణమురళి గారిని హైదరాబాద్ గచ్చిబౌలిలో తన నివాసంలో అక్రమ అరెస్టు. chandrababu naidu గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ ప్రశ్నించాడనే కారణంతో కక్ష సాధిస్తూ తప్పుడు కేసు. ఆడు ప్రశ్నించాడా? మరి నీకేమైనా మైండ్ ఉండి ఏమైనా పోస్టులు వేస్తున్నారా మీరు అసలు? Posani కృష్ణమురళి ప్రశ్నించాడా? ఏ రోజు మీరు అధికారంలో ఉన్నంతసేపు chandrababu naidu గారిని ఉద్దేశించి, లోకేష్ గారిని ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, ఎవరిని ఉద్దేశించి అయినా సరే ఆడ అమనాభూతులు మాట్లాడడమే కదా. ఏ రోజైనా సరే ఆడు మనిషిగా మాట్లాడా? అరెస్ట్ చేయడానికి వస్తాడు, ఆనందం అంటాడు అని చూడాడు ఏమని మాట్లాడుతున్నాడు.
సడన్గా ఏ నోటీస్ ఇవ్వకుండా మీరు ఎవరో తెలియకుండా
నోటీస్ ఏం లేదా? లోపలికి చేసుకుని లోపలికి తీసుకురండి. రాయలు తీసుకురండి. మేము ఎవరు రాయలు తీసుకురండి.
నేను నోటీసు పంపిస్తే నేను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకుని మళ్ళీ మీ వస్తా.
ఆడు చూసారా ఏమని మాట్లాడుతున్నాడా? నోటీసులు ఆయనకి ఇస్తేనంట హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకొని అంతా బాగున్న తర్వాత తాయితేగా మంచి ముహూర్తం చూసుకొని అప్పుడు నేను వస్తానని చెప్పి చెప్తున్నాడు పోటుగాడు.
చేస్తాం సార్, మీరు కోఆపరేట్ చేయండి. లేదంటే ఇంకో కంప్లైంట్ చేయాల్సి వస్తుంది. మాకు మా డ్యూటీ
నేను తప్పే
సార్.
చేసి చేసి చూపిస్తున్నా, నాకు చేయలేదని చెప్పేసానా?
కోఆపరేట్ చేయండి మీరు.
పేషెంట్ కూడా
సార్,
మా ఇల్లు
కోఆపరేట్ చేయండి, మాకు కోఆపరేట్ చేయండి.
మీరు మా ఇంటికి కూర్చోబెట్టి చెప్పండి.
మేడం, సార్, రండి సార్.
అన్నం తింటావా? అన్నం తింటాడట. నోటీసులు ఇస్తే నేను తీసుకోను, నేను అన్నం తినేసి వస్తాను. ఎందుకని తొందర ఉంది, బ్రహ్మాండంగా పెడతారు. పెట్టుకుంటే ఏమంటారు కదా, పెడతారు Posani, కంగారు పడు మాకు.
మీ టాబ్లెట్స్ అన్ని ఏం ఇవ్వండి మేడం. మేడం, మీ పేరు మేడం? మీ పేరు మేడం? మీకు నోటీస్ ఇస్తున్నాం సార్.
మాకు
అరెస్ట్ నోటీస్ ఇస్తున్నాం. నోటీస్ తీసుకోండి.
నిన్నేం పెళ్ళికి పిలవట్లా, పెళ్ళికో శుభకార్యానికో దేనికో పిలవట్లా. నోటీస్ ఇస్తే తీసుకోవా, తీసుకున్నా తీసుకోకపోయినా ఆయన Posani ఖచ్చితంగా నువ్వు గతంలో ఒళ్ళు కొవ్వెక్కి మాట్లాడిన మాటలకి ట్రీట్మెంట్ ఖచ్చితంగా ఉంటుందమ్మా. మీరు దయచేసి అక్రమ కేసులు వేధిస్తున్నారు ఇలాంటి పోస్టులు వేసి మీకున్న పరువును కూడా తీసుకోవద్దు. ఆడేమో శుద్ధపూస కాదు, మిమ్మల్ని చూసి మామూలుగా రెచ్చిపోవాలా. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని చూసి
మేము ఎవరు
ఒక నిమిషం, జగన్మోహన్ రెడ్డిని చూసి ఒళ్ళు మర్చిపోయి కనీసం మనం మనిషి జన్మెత్తామని సోయి లేకుండా ఏది పడితే అది మాట్లాడితే ఇలాగే ఉంటుంది వాళ్ళ. దయచేసి అక్రమ కేసులు పెట్టారు, వేధించేస్తున్నారు, ప్రశ్నించారనే కక్షతోటి. ఎవడు ప్రశ్నించాడు, ఎవరిని ప్రశ్నించాడు, ఆడెప్పుడు ప్రశ్నించాడు, ఇప్పుడు మాట్లాడినా కానీ బూతులే కదా మాట్లాడేది. జగన్మోహన్ రెడ్డి అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి ఇంకొంతమంది పెద్దలు, అంటే YSRCP పార్టీలో ఉన్న పెద్దలు కొంతమంది స్క్రిప్ట్ ఇచ్చేస్తే నువ్వు వాళ్ళ ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళని తిట్టే అని చెప్తే వాడి నోటికి హద్దు అదుపు లేకుండా వాడి స్థాయి మర్చిపోయి ఎవరిని పడితే వాళ్ళని లకారాలతో సంబోధించి తిట్టిన ఎదవాడు. ఇవాళ ఆ ఎదవని అరెస్ట్ చేస్తానంటే అక్రమ అరెస్టా, కక్ష సాధింపా? ఏది కక్ష సాధింపు? ఆయన రాజకీయాల గురించి తప్పుకున్నాడు కదా అంటే మీ ఇష్టానుసారంగా బూతులు మాట్లాడేసి ఇళ్లలో ఆడవాళ్ళ గురించి మాట్లాడేసి లకారాలతో సంబోధించి చెప్తే రాజకీయాల గురించి నేను తప్పుకున్నానంటే అన్నీ వదిలేస్తారా, కేసులు బెటరా? నెక్స్ట్ టైం ఎవడన్నా ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళ గురించి కానీ లేదంటే వయసు మర్చిపోయి హోదా మర్చిపోయి పెద్దంతరం చిన్నంతరం లేకుండా ఏది పడితే అది మాట్లాడితే ఇలాంటి ట్రీట్మెంట్ ఉంటుందని చెప్పేసి అని పోసుకోవాలా. ఆ స్టేజ్కి తీసుకొస్తారు చూస్తా ఉన్నాను. వీడు ఒక్కడే కాదు, ఇంకా ఉన్నారు. ఆ కొడాలి నానిగడి కావచ్చు, ఇంకా కొంతమంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా సేమ్ ట్రీట్మెంట్ ఉంటుంది. అప్పుడు అయిపోయిందా? జస్ట్ స్టార్టింగే కదమ్మా. మళ్ళీ వచ్చేస్తాడు జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఇప్పుడు Posani కృష్ణమురళి దగ్గరికి వెళ్ళి పరామర్శకి వెళ్ళి, Posani కృష్ణమురళి chandrababu naidu గారి కంటే అందగాడు కాబట్టి ఆ సోయితోటి Posani కృష్ణమురళిని అరెస్ట్ చేశాడని చెప్పేసి అని చెప్తాడు. అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే ఎవడ బతుకైనా సరే జైలు పాలే, అందులో ఎలాంటి సందేహం లేదు. రిమైనింగ్ వీడియో కూడా చూసేద్దాం.
మీ క్యాపిటల్ ఏం మేడం? మేడం, మీ పేరు మేడం? మీ పేరు మేడం?
సార్ నాకు అరెస్ట్ చేయండి.
మీకు నోటీస్ ఇస్తున్నాం సార్, అరెస్ట్ చేస్తున్నాం, నోటీస్ ఇస్తున్నాం.
నోటీస్
నోటీస్ తీసుకోండి మేడం, నోటీస్ తీసుకోండి.
తీసుకో.
సార్, తీసుకోండి మేడం, మీరు అరెస్ట్ చేస్తున్నామని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము.
ఆడవాళ్ళని రోడ్డు చేయదు.
మేము ఏ గౌరవం చేయలేదు సార్, అరెస్ట్ చేస్తున్నాము అంటున్నాము.
ఆడవాళ్ళ నేను మా వాడి సంబంధం
సరే, బాబు ఇబ్బంది కలిగిస్తుంది సార్, తీసుకోండి. ఏ విషయం లేదు సార్, ప్లీజ్. సరే, దసరా తెచ్చుకుంటాం.
ఎక్కడికి
సరే, కాపల్లిలో ఓబులాపల్లి పోలీస్ స్టేషన్ ఉంటుంది సార్.
ఎక్కడికి ఎక్కడండి అంటే
ఓబులాపల్లి పోలీస్ స్టేషన్ ఇక్కడ 108 తిరుపతి దగ్గర, తిరుపతి నుంచి 100 కిలోమీటర్స్.
ఇప్పుడు రాజమండ్రి వస్తే
మేడం, మీకు ఇంటిమేషన్ ఇస్తాం మేడం, మీకు ఏ స్టేషన్ తీసుకున్నాం అని ఇస్తున్నాము.
రాదండి.
మీ పేరు చెప్పండి మేడం.
మీరు వచ్చే
అన్నా, మీరు రావండి.
పొద్దునే రావాల్సింది, రాకపోతే
మేడం, డాక్టర్ తీసుకోండి మేడం, తీసుకోకపోతే అది లీగల్ పాస్ తీసుకోకపోతే మేడం, లీగల్ పాస్ ఉంది సార్, తీసుకోకపోతే సార్.
నేను
నిన్న శుభకార్యానికైనా పిలుస్తున్నారా? తీసుకోక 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 అంటానికి నువ్వు తీసుకున్నా తీసుకోకపోయినా ఖచ్చితంగా వాళ్ళ దగ్గర సైన్ చేయించుకొని ఖచ్చితంగా నిన్నైతే తీసుకెళ్తారు, తీసుకెళ్ళారు కూడా. ఇవేం కొత్త ఏం కాదు, ఆ ప్రాసెస్ ఏమో కూడా. గతంలో మమ్మల్ని అరెస్ట్ చేసినప్పుడు కూడా సేమ్ ప్రాసెస్. మేము ఇంకా Posani కృష్ణమురళిలాగా జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించో లేదంటే వైసీపీ నాయకులు ఉద్దేశించో అమ్మ నా బూతులు గట్రా ఏం తిట్టేలా. జస్ట్ ఒక చిన్న పోస్ట్ చేసినందుకు, ఒక వీడియో మాట్లాడినందుకు అర్ధరాత్రి అపరాత్రి లేకుండా వచ్చి ఎత్తుకెళ్ళిపోయిన సందర్భాలు ఎన్నో. ఇంకేముంది, అయిపోయిందా లాస్ట్ క్వశ్చన్ వీడియో?
మేము అరెస్ట్ చేయని విషయము మీ మిస్సెస్ గారికి, మేడం గారికి మేము చెప్పాము, మీ అబ్బాయికి చెప్పాము.
చెప్పకండి,
ఫోన్ పక్కన పెడతాం, ఫోన్ పక్కన పెడతాం.
చెప్పండి. అమ్మ.
సరే అమ్మా Posani, హ్యాపీ శివరాత్రి. చక్కగా గతంలో నువ్వు chandrababu naidu గారు అరెస్ట్ అయినప్పుడు జైల్లో ఉండాలి కదా, తప్పు చేస్తే ఉండాలి కదా, ఉండు చక్కగా. ఇప్పుడు నెల ఉంటావు, 2 నెలలు ఉంటావు, 4 నెలలు ఉంటావు, సంవత్సరం ఉంటావు, వీలైనంత ఎక్కువ రోజులు ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. సరే, ఇక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత అయినా సరే ఇంకెప్పుడు రాజకీయాల ప్రస్తావన కానీ లేదంటే అతి పేలాపన కానీ ఆళ్ళ బూతులు తిట్టడం, ఏళ్ళ బూతులు తిట్టడం, మమ్మల్ని ఎవడో ఏమీ పీకలేడని చెప్పేసి అని సొక్కావు లేక వేసేసావు అనుకో, ఇలా చెక్కేస్తారనమాట. ఇకనైనా కాస్త బుద్ధి తెచ్చుకొని.